ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం
స్టడీ తిరిగి సార్,
ప్రజా పంపిణీ వ్యవస్థలో ఒక అడుగు ముందుకేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, లోకేష్ గారు ఈరోజు ఒక పెద్ద నిర్ణయం తీసుకొని పేద ప్రజలకి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు గోధుమ పిండి ప్రతి కార్డు హోల్డర్కి ఒక కిలో ఈరోజు పంపిణీ చేస్తున్నాం.
స్టడీ ఇది స్టడీ తిరిగి.
అది అందులో నెల్లూరు జిల్లాలో శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా నారాయణ గారు, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే సీతారెడ్డి గారు ముఖ్యంగా మొదట ఒక శాంపిల్ జిల్లాలోగా మొదట ఈ రెండు నియోజకవర్గాలు ఎంచుకోవటం, ఈ పండగ పురస్కరించుకొని ఈరోజు బాబు గారు ఈ పంపిణీ వ్యవస్థను స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు యాభై రెండో డివిజన్ రంగనాయలపేటలో ఈరోజు పంపిణీ చేస్తున్నాం. ఈరోజు గోధుమ పిండి, ఇదే గోధుమ పిండి బయట నలభై ఐదు రూపాయల నుంచి అరవై రూపాయలు ఈరోజు అమ్ముతున్నారు. ఈరోజు కేవలం ఇరవై రూపాయలకే ఈరోజు కార్డు హోల్డర్కి ఈరోజు కూటమి ప్రభుత్వం పేద ప్రజలకి అందిస్తుంది. ఇది గొప్ప నిర్ణయం కూడా. ఎందుకంటే మామూలు గోధుమ పిండి కన్నా ఇది పౌష్టికాహారాలతో ప్రజా ఆరోగ్య సమస్యలకి ఇంకా ఎక్కువ ఖనిజాలు కలిగి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం, ఈ పేద ప్రజలకు అందించడం కూడా ఒక గొప్ప విషయంగా మేము మీకు తెలియజేస్తున్నా. అందులో భాగంగా ఈరోజు డిఎస్ఓ గారు, అదేవిధంగా కార్పొరేటర్ ఈరోజు ఈ పంపిణీ వ్యవస్థలో పాల్గొనడం జరిగింది. పెద్ద మార్పును కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి మంచి ఇదే విధంగా ప్రతిసారి ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటిగా ఈరోజు ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు సివిల్ సప్లైస్ కానీ ప్రతి ఒక్క ఐటమ్ని ఎక్కడ మార్కెట్లో క్వాలిటీగా ఉండి ఈ బ్లాక్ మార్కెట్కి ఇబ్బంది లేకుండా ఉండేదానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తూ ఒక్కొక్క ఐటెం ఒక్కొక్క ఐటెం పోయినసారి మనం నూనె ఇచ్చాం, సన్ఫ్లవర్ ఆయిల్ బయట అరవై రూపాయలు ఎనభై రూపాయలు అమ్ముతుంటే మనం ఇరవై రూపాయలు తక్కువ ఇచ్చాం. అందులో భాగంగా ఈరోజు కూడా గోధుమ పిండి బయట అరవై రూపాయలు అంటే ఈరోజు ఇరవై రూపాయలకి ఇస్తున్నాం. ఒక్కొక్క ఒక్క పెంచుకుంటా ఇదే విధంగా ప్రజా పంపిణీ వ్యవస్థలో ముందుకు పోవాలని ఒక ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కృత నిశ్చయంతో కూడా మీకు తెలియజేస్తుంది.
ఇప్పుడు లబ్ధిదారులు ఏమన్నా చాలా మంది మీరు మాట్లాడారు, వాళ్ళు ఏమని
వాళ్ళ ఆనందానికి ఈరోజు అద్దులు లేవు. రమ్మా
ఇక్కడే ఇక్కడే ఉన్నారు.
అమ్మ, మీరు గోధుమ పిండి ఎంతమ్మా బయట ఇప్పుడు?
అరవై ఐదు రూపాయలు,
అరవై ఐదు. ఇప్పుడు ఎంతకి ఇస్తున్నారు?
ఇరవై రూపాయలు.
మీ మీ ఆలోచన మీకు ఎట్టుంది?
మాకు ఆనందంగా ఉంది.
మీకు మీరు ప్రభుత్వానికి ఏం చెప్తారు?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటిన్నర సంవత్సరంలో ఒక్కొక్కటి విడుదల చేస్తూ ఈ గోధుమ పిండిని విడుదల చేసిన విధంగానే లేని మంది లేని ప్రజలు ఎంతో మంది ఉన్నారు. అదే విధంగా ఒక్కొక్క ఒక్కొక్కటి విడుదల చేయాలని ఆ కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
మీరండి.
నువ్వు చెప్పమ్మా, నీ మీ అభిప్రాయం చెప్పండి.
నా అభిప్రాయం కూటమి ప్రభుత్వం చాలా బాగుంది సార్. అసలు ఈ క- ఈ గవర్నమెంట్కి, ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. రేషన్ ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ దాకా ఇచ్చేది కాకుండా ఎక్కడంటే అక్కడ తీసుకోవచ్చు అని, పనులకు వెళ్ళే ప్రజలకు కానీ ఆ ఇబ్బంది లేకుండా, ఆ బండి వచ్చినప్పుడు అంతకుముందు అవస్థ పడుతున్నారు. ఇప్పుడు ఏందనంటే పది ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ దాకా ఇస్తారు కాబట్టి వాళ్ళు పనులు చేసుకొచ్చి తీసుకోవడానికి ఆ ఇబ్బంది లేకుండా ఉంది. ఇంకోటి, ఈ గోధుమ పిండి ఇట్లా ఇయ్యడం అనేది పండగ మూమెంట్లో చాలా సంతోషకరంగా ఉంది. కూటమి ప్రభుత్వానికి, మాకు ఈ చంద్రబాబు నాయుడు సార్కి, ఆ, వా- అందరికీ ధన్యవాదాలని, మళ్ళీ మళ్ళీ పార్టీ రావాలని కోరుకుంటున్నాం ప్రజలందరూ.
పట్టాభన్న కూడా ధన్యవాదాలు.